మిమ్మల్ని మామూలుగా కాదు, ఫుట్బాల్ ఆడతాం. నేను ఏమనుకుంటున్నావు?
అంటే మేము ఫోన్ చేసాం.
మా పారిపోతారా అట్లా?
అటంటే బయట
నేను ఒక ఎమ్మెల్సీని వచ్చి కూర్చున్నా ఇక్కడ ప్రజా సమస్యల మీద, అట్లా పారిపోతారా?
వీసీ గారు ఉన్నారు, వీసీ
ఎన్ని రోజులు తప్పించుకుంటారు ఇట్లా?
ఇన్ఛార్జ్
ఎన్ని రోజులు తప్పించుకుంటారు?
ఇన్ఛార్జ్ కూడా వెళ్ళిపోయినా
రమేష్ అని ఇప్పుడు ఇన్ఛార్జ్ అని ఉన్నారు.
ఎటు పోయింది?
ఆయన కూడా ఉన్నాడు.
ఆయన కూడా వెళ్ళిపోయాడు.
ఉండరండి.
అంటే ఒక ప్రజాప్రతినిధి వస్తే కూడా మీకు విలువ లేదా? ఇక్కడ రప్పిస్తా, మేము ఆడికి రప్పియాలో ఆడికి రప్పిస్తా. ఏం అల్కా దొరికిరనుకుంటున్నా మా బీసీ ప్రొఫెసర్లు ఏమన్నా ఓ రానియకపోయేదానికి మీకు మీ నాయన ఏమన్నా పైసలు కట్టి ఈ ఉస్మానియా యూనివర్సిటీ మీ నాయన, మీ తాతయ్య, లేకపోతే ఆ రిజిస్ట్రార్ గారు తెచ్చిండా?
పనికి మాలిన తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టి.
ఇప్పుడు తప్పించుకున్నారు కదా, చూస్తా, నేను కూడా చూస్తా, చూపిస్తే ఎట్లుంటుందో దీనికి.
అటు అటు ఇటు.